హరే కృష్ణ. చదువుతున్నది భగవద్గీత యథాతథం, అధ్యాయం ఒకటి, శ్లోకం నలభై మూడు. ఉత్పన్న కుల ధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. ఓ కృష్ణ జనార్దన, కులధర్మాలు నశించిన వారు శాశ్వతంగా నరకవాసం చేస్తారని గురు శిష్య పరంపర ద్వారా నేను విన్నాను. ఇక్కడ ఈ యొక్క శ్లోకంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, గురు శిష్య పరంపర ద్వారా ఈ జ్ఞానాన్ని విన్నాను అన్నటువంటిది అర్జునుడు చెప్తూ ఉన్నాడు. అంటే ఆధ్యాత్మిక జ్ఞానం ఏదైనా కానీ గురు శిష్య పరంపరలో మనం అర్థం చేసుకోవాలా. తర్వాత భాష్యంలో ప్రభుపాదుల వారు ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఆయన ఏం చెప్తున్నారు అంటే, వర్ణాశ్రమ ధర్మం ప్రకారం మానవ జీవితంలో ఆత్మ ఉద్ధరింపబడటానికే జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేయాలా. మరి వర్ణ ఆశ్రమ ఏమిటి? వర్ణాశ్రమ ధర్మం. వర్ణాశ్రమ ధర్మం అంటే నాలుగు వర్ణాలు, నాలుగు ఆశ్రమాలు, ఈ రెండుటిని కలిపి వర్ణాశ్రమ ధర్మం అని చెప్పి చెప్తారనమాట. ఆ నాలుగు వర్ణాలు ఏంటి? బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు. ఇవి నాలుగు వర్ణాలు. నాలుగు ఆశ్రమాలేంటి? బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస. అంటే ఇక్కడేదో దీన్ని మళ్ళా చాలామంది వక్రీకరిస్తారనమాట. ఏంటది అంటే ఇక్కడ కులతత్వం ఉంది అని. ప్రతి ఒక్క వ్యక్తి కూడా తను చేసుకున్నటువంటి కర్మలను బట్టి కొందరు బాగా తెలివిగల వాళ్ళు ఉంటారు. ఆ తెలివిగల వాళ్ళే ఐఏఎస్ పాస్ అవ్వగలరు. ఐఏఎస్ ఎవరన్నా పాస్ అయిపోతే మనమంటే ఏమని అంటే ఇక్కడ కుల వ్యవస్థ చూపిస్తున్నారు, వివక్ష చూపిస్తున్నారు, అతన్ని ఐఏఎస్ని చేశారు, ఇంకొక అతన్ని ప్యూన్ని చేసేశారు, ఇది చాలా తారతమ్యాలు చూపిస్తున్నారు. అతన్ని ఐఏఎస్ ఎందుకు చేశారు? అతను ఐఏఎస్ ఎగ్జామ్లో పాస్ అయ్యాడు, కష్టపడ్డాడు, వాడికి తెలివితేటలు ఉన్నాయి. ఎవరైతే ప్యూన్ ఉద్యోగం చేస్తున్నారో అతను ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాస్ అవ్వలేకపోయాడు. అతను అతని యొక్క విద్య దానికి సరితూగట్లేదు, ఏది కలెక్టర్గా పనిచేసేదానికి సరితూగట్లేదు. అందువల్ల అతని విద్యార్హతను బట్టి, తెలివితేటలను బట్టి, అతని యొక్క సామర్థ్యాన్ని బట్టి అతనికి ప్యూన్ ఉద్యోగం ఇచ్చారనమాట. ఎవడైతే ఈ యొక్క ఎగ్జామ్స్లో పాస్ అయ్యాడో, ఉత్తీర్ణుడయ్యాడో, తెలివిగలవాడయ్యాడో వాడిని ఐఏఎస్గా చేశారనమాట. అంటే ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటి అంటే వాడి యొక్క తెలివితేటలను బట్టి వాడికి అధికారాన్ని ఇచ్చారు. అదే రకంగా వర్ణాలు అంటే తెలివిగలవాడు బ్రాహ్మణుడు తలతో పోల్చారు. అంటే ఐఏఎస్ ఏం చేస్తాడు, ఆయన ఒక నగరానికి బాధ్యత తీసుకొని ఆ నగరాన్నంతా కూడా ఒక అతను చదువుకున్నటువంటి తెలివితేటలు ఇవన్నీ కూడా ఉపయోగించి అన్నీ సక్రమంగా ఆ యొక్క నగరంలో ప్రజలందరూ జీవించేటానికి మార్గదర్శకాన్ని ఆయన ఐఏఎస్ ఆఫీసరు, కలెక్టరు చూపిస్తాడనమాట. అదే రకంగా బ్రాహ్మణుడు కూడా ఏంటి అంటే క్షత్రియుల్ని, తర్వాత వైశ్యుల్ని, తర్వాత శూద్రుల్ని, వీళ్ళందరినీ కూడా, శూద్రుడు అంటే అది తక్కువని కదా, అది ఒక పదం. ఇప్పుడు మనం ఎవరన్నా కానీ లేబర్ వర్క్ చేస్తూ ఉంటారు, వాళ్ళని లేబర్ అంటే అది తప్పు అంటే అది ఎట్ట కుదురుతుంది? లేబర్ వర్క్ చేసే వ్యక్తిని లేబర్ కాదు కలెక్టర్ వర్క్ చేస్తున్నాడు అని చెప్పి అనగలమా చెప్పండి? అంటే లాజికల్గా మనం తత్వాన్ని అర్థం చేసుకోవాలి. అతను లేబర్ వర్క్ చేస్తుంటే అతను కలెక్టర్ వర్క్ చేస్తున్నాడు అనగలమా? లేబర్ వర్క్ చేసేవాడిని లేబర్ వర్కే చేస్తున్నాడు అనాలా? ప్యూన్ని ప్యూనే అనాలా? కలెక్టర్ని కలెక్టరే అనాలా? ఇక్కడ వ్యక్తి భగవంతుడు స్పష్టంగా చెప్పాడు, చతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగస్య. చతుర్వర్ణాలు నేనే సృష్టించాను. దేన్ని బట్టి అంటే వాడిలో ఉండేటువంటి గుణాలు, వాడు చేసేటువంటి పనులు అన్నాడే కానీ పుట్టు కానీ భగవంతుడు అనలేదు. ఇక్కడే మనము సనాతన ధర్మం మీద దుమ్మెత్తి పోసేటువంటి దానికి ఈ ఒక్క శ్లోకమే సమాధానం. ఏంటి అంటే భగవంతుడు ఎక్కడా కూడా కుల వ్యవస్థను చెప్పలేదు అనేది క్లియర్ అయిపోతూ ఉంది. సో అదే రకంగా ఈ యొక్క బ్రాహ్మణుడు ఏంటి అంటే ఈ యొక్క క్షత్రియుల్ని, వైశ్యుల్ని, శూద్రుల్ని కలెక్టర్ ఏం చేస్తాడు, ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పోలీస్ వ్యవస్థ మీద ఆయన కంట్రోల్ ఉంటుంది. అంటే క్షత్రియులు అనుకుందాం, కంట్రోల్ ఉంటుంది, వ్యాపారస్తుల మీద కంట్రోల్ ఉంటుంది, తర్వాత వర్క్ చేసే వ్యక్తుల మీద కంట్రోల్ ఉంటుంది, ప్రతి ఒక్కరి మీద కలెక్టర్కి కంట్రోల్ ఉంటుంది. అదే రకంగా బ్రాహ్మణుడు అన్నటువంటి వాడు ఏంటి అంటే క్షత్రియుల్ని, వైశ్యుల్ని, శూద్రుల్ని సమాజంలో ఒక మంచి మార్గదర్శకం చూపించేటువంటి వ్యక్తిని బ్రాహ్మణుడు అన్నాడు. అందుకని ఆయన్ని తలతో పోల్చారు. తల ఏం చేస్తుంది, బాడీలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా సక్రమంగా పనిచేసేటట్టుగా ఆదేశాలు ఇస్తుంది. ఇప్పుడు ఏదన్నా మంచిగా మిరపకాయ బజ్జీ తయారవుతూ ఉంది, ముక్కుకి ఆదేశం వెళ్తుంది, మంచి వాసన వస్తుంది, ఓ బజ్జీ అక్కడ తయారవుతుంది అని చెప్పి చెప్పి తర్వాత కళ్ళు ఆ పక్కకి వెళ్తాయి. అప్పుడు ఈ యొక్క తల ఏం ఆదేశిస్తుంది, కొంచెం అక్కడికి వెళ్ళి నడిచి చూడు. తర్వాత చేతికి ఆదేశం ఇస్తుంది, దాన్ని పట్టుకొని తీసుకో, తర్వాత నోట్లో పెట్టుకో. నోటికి ఏం ఆదేశం ఇస్తుంది, నవ్వులు, తర్వాత మింగు. ఇదంతా కూడా ఎక్కడి నుంచి ఆదేశాలు వస్తాయి, తల నుంచి వస్తాయి. అందుకని యొక్క సమాజం అన్నటువంటి స్వరూపానికి బ్రాహ్మణుడు అన్నటువంటి వాడు ఏంటి అంటే తలతో పోల్చారు. ఆ తలతో ఎందుకు పోల్చారు అంటే ఆయన ఈ సమాజాన్ని ఒక మార్గదర్శకం ఇచ్చి సక్రమంగా నడిచేటట్టుగా బ్రాహ్మణుడు చేయాలి కాబట్టి. సో అందువల్ల ఈ వర్ణ వ్యవస్థ అన్నటువంటిది అంతా కూడా వాడిలో ఉండేటువంటి గుణాలు, తెలివితేటలు వీటిని బట్టి నిర్ధారణ చేశారు కానీ పుట్టుక నుంచి కానే కాదు. ఇది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. తర్వాత మనం ఇంకోటి ఆలోచిస్తే ఆశ్రమాలు. ఈరోజు ఆశ్రమాలు అంటే ఏంటి? బ్రహ్మచర్యం, గృహస్థ, వానప్రస్థ, సన్యాస. ఇరవై ఐదు సంవత్సరాల వరకు బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే ఏంటి అంటే వాడు రాజకుమారుడైనా కానీ భటుడు కుమారుడైనా కానీ గురువుగారి దగ్గరికి వెళ్ళిపోయి తీవ్రమైనటువంటి కఠినమైనటువంటి నియమాలన్నింటినీ కూడా పాటిస్తూ మనోనిగ్రహంతో ఇంద్రియ నిగ్రహంతో విద్యనంతా కూడా అభ్యసించేటువంటి వారు. విద్య అంటే ఇంతకు ముందు రోజుల్లో ఏంటి? పురుషార్థాలు అన్నారు. ధర్మ, అర్థ, కామ, మోక్ష ఇవన్నీ కలిపితే విద్య. మొట్టమొదటిది ఏంటి అంటే ధర్మం. నేను మొన్న కాలేజ్కి వెళ్ళి ఈ యొక్క ప్రవచనం ఇస్తే కొంతమంది విద్యార్థులు చివరిగా క్వశ్చన్ ఆన్సర్ సెషన్ ఉంటే వాళ్ళు, మీరు చెప్పేవన్నీ చాలా చక్కగా ఉన్నాయి, మేము ఇప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా వచ్చాము, మా ఎక్కడ లభిస్తుంది జ్ఞానం, ఎవరు చెప్తారు, ఏది మంచి ఏది చెడు, ఎవరు చెప్పేవాళ్ళు లేరు, ఎక్కడ మాకు ఈ జ్ఞానం లభిస్తుంది అని చెప్పి అడిగేవారు. ఇంతకు ముందు రోజుల్లో విద్యా వ్యవస్థలో విద్యలో యొక్క ముఖ్యంగా ధర్మం అన్నమాట. మనం గవర్నమెంట్ లాస్ని బ్రేక్ చేస్తే గవర్నమెంట్ పనిష్ చేస్తుంది. ఇంతకుముందు ప్రవచనాల్లో కూడా మనం చర్చించుకున్నాం. అదే రకంగా ప్రకృతి నియమాలు ఉన్నాయి. ఆ ప్రకృతి నియమాలకు విరుద్ధంగా పోతే ప్రకృతి మనల్ని శిక్షిస్తుంది. ఆ ప్రకృతి నియమాలను తెలియపరిచేటువంటిదే శాస్త్రం అన్నమాట. సో ఇంతకుముందు బ్రహ్మచారిగా ఉన్నప్పుడు అతనికి ఏంటి అంటే ఏం చెయ్యాలా, ఏం చేయకూడదు, అసలు జీవిత పరమార్థం ఏంటి, మనుష్య జన్మ యొక్క ఉద్దేశం ఏంటి, ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవజాతులు ఉన్నాయి, చివరిగా మనుష్య జన్మ దేనికోసం లభించింది, ఈ మనుష్య జన్మను దేనికి ఉపయోగించాలా, పాపం చేస్తే దాని పర్యవసానం కష్టం వస్తుంది, పుణ్యం చేస్తే దాని పర్యవసానం సుఖం వస్తుంది, సుఖదుఖాల కారణం, ఇవన్నీ కూడా బ్రహ్మచర్య స్టేజ్లోనే అతనికి నేర్పించేటువంటి వారు. అతను నేర్చుకొని తర్వాత గృహస్థ జీవితంలోకి వెళ్ళేటువంటి వాడు. ఎప్పుడైతే ఇవన్నీ నేర్చుకోవడం వల్ల గృహస్థ జీవితంలోకి వెళ్ళినప్పుడు కూడా పాపమేంటి పుణ్యమేంటి, ఇక్కడ అర్జునుడు ఏమంటున్నాడు, వీళ్ళకి ఇవన్నీ తెలియకపోతే వీళ్ళందరూ కూడా పాపాలు ఇవన్నీ చేసేసి శాశ్వతంగా నరకవాసులైపోతారు, నరకంలో ఉండిపోతారు. ఈ మనుష్య జీవితం ఏంటి అంటే ఈ జీవితం చివరి లోపల పాపపుణ్యాలన్నింటి కూడా కడిగేసుకొని నరకంలోకి వెళ్ళడానికి కాదు, మోక్షాన్ని పొందడం కోసం ఈ యొక్క మనుష్య జీవితం ఉద్దేశింపబడింది. సో మరి ఈ మనుష్య జీవితం దేనికి ఉద్దేశింపబడింది అని ఎవరు ఎక్కడ చెప్తున్నారు, ఎవరికి తెలియట్లేదు. దీన్ని ఒక ప్రాపంచికమైనటువంటి ఒక జంతువులాగా జీవితాన్ని గడిపేస్తూ ఉన్నారన్నమాట. సో నిగ్రహ శక్తి ఇప్పుడు మీరు చూసినట్లయితే అర్జునుడు అశ్వత్థామ అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించగలడు, కానీ నిగ్రహించ దాన్ని నియంత్రించలేడు. కారణం ఏంటి అంటే తను బ్రహ్మచర్యాన్ని పాటించేటప్పుడు తీవ్రమైన బ్రహ్మచర్యాన్ని పాటించలేకపోయాడు. అదే అర్జునుడు బ్రహ్మచర్యాన్ని పాటించేటప్పుడు తీవ్రమైన బ్రహ్మచర్యాన్ని పాటించాడు కాబట్టి ఆయన బ్రహ్మాస్త్రాన్ని కూడా నియంత్రించగలడు, ప్రయోగించగలడు, నియంత్రించగలడు. సో బ్రహ్మచర్యం అన్నటువంటిది అంత సీరియస్ ఇది అనమాట. ఇప్పుడు బ్రహ్మచర్యం అనేటువంటి కాన్సెప్టే లేదు. వాడు చిన్నప్పటి నుంచి, వాడికి ఒక తెలిసినప్పటి నుంచి కేవలం ఇంద్రియ భోగం, ఇంద్రియ భోగం, ఇంద్రియ భోగం అనేటువంటి ఆలోచనలోనే ఉన్నాడు. కానీ వాడికి అసలు మనసును ఎట్ట నిగ్రహించాలా, ఇంద్రియాలను ఎట్ట నిగ్రహించాలా, ఇవి నిగ్రహించకుండా నేనుంటే మనసు ద్వారా ఇంద్రియాల ద్వారా ఏదైనా పాపాలు చేస్తే చాలామంది అంటారనమాట, ఈ యొక్క శరీరం కథ అండి పాపాలు చేసింది, ఆత్మకేం సంబంధం. ప్రభుపాదులు వారు చక్కగా దానికి ఒక ఉదాహరణ ఇచ్చారు. నువ్వు కారులో వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ నువ్వు కారు ద్వారా చేస్తే అప్పుడు నువ్వు తెలివిగా పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకుంటే అప్పుడు వాళ్ళతోటి కారు కదండి యాక్సిడెంట్ చేసింది, నేను కాదు కదండి అంటే ఒప్పుకుంటారా? అది ఎవరి కారు నైనా అంటారు, నా కారు అంటారు. అప్పుడు నువ్వు ఓనర్ కాబట్టి, నువ్వు డ్రైవింగ్ చేస్తున్నావు కాబట్టి, నువ్వు గుద్దావు కాబట్టి శిక్ష కారు కాదు నీకే పడుతుంది అనమాట. అదే రకంగా ఈ యొక్క శరీరం అన్న క్షేత్రానికి ఆత్మ ప్రస్తుతానికి క్షేత్రజ్ఞుడిగా ఉన్నాడు కాబట్టి ఈ శరీరాన్ని ఉపయోగించి ఎన్ని పాపాలు కానీ పుణ్యాలు కానీ మనం చేస్తే దాని ఫలితం అనుభవించేటువంటి ఆత్మకు వస్తుంది. ఇవన్నీ కూడా స్పష్టంగా బ్రహ్మచర్యంలో బోధించేటువంటి వారు. అది బోధించడం వల్ల వాళ్ళు అవన్నీ తెలుసుకొని వాళ్ళ జీవితాన్ని గడుపుతూ జీవితం చివరి అంకం వచ్చేసరికి ఈ పాప పుణ్యాలు తెలుసో తెలియక ఏమైనా పాపాలు చేస్తుంటే సాధన ద్వారా, భక్తి ద్వారా, తపస్య ద్వారా, ప్రాయశ్చిత్తం ద్వారా ఆ పాపాలన్నింటినీ కడిగేసుకొని వాళ్ళు శుద్ధాత్మలుగా తయారయ్యి భగవంతుణ్ణి చేరుకునే దానికోసం ఈ యొక్క విలువైనటువంటి మనుష్య జీవితాన్ని వాళ్ళు వినియోగించేవాళ్ళు అనమాట. లేకపోతే ఏమవుతుంది, వాళ్ళు ఈ మనుష్య జీవితంలో పాపాలు చేసి దానికి శిక్షలు అనుభవించడానికి నరకంలో పోయి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల ఇక్కడ అర్జునుడు చాలా వ్యాలిడ్ పాయింట్ అనమాట. ఇది అర్జునుడు అజ్ఞానంలో ఉన్నట్టుగా కృష్ణ భగవాను అడుగుతూ ఉన్నాడు, కానీ మన అజ్ఞానాన్ని తొలగించడం కోసం, అరే నాయనా ఈ ప్రశ్న నేనేస్తున్నాను స్వామిని, నువ్వు అర్థం చేసుకో. మనుష్య జీవితం ఏంటి అంటే చివరి దశలో మనం భగవంతుని చేరుకోవాలి మనుష్య జీవితంలో, ఇది ఉద్దేశింపబడింది. దానికి మిగిలిన అన్ని కృత్యాలు ఎనభై లక్షల యోనుల్లో ప్రయాణించాం, వాటన్నిటిలో అన్నీ చేసేసాం. కానీ ఈ మనుష్య జన్మ దేనికోసం ఉద్దేశింపబడింది? నరకంలో పోయి శాశ్వతంగా నివాసం ఉండడం కోసం కాదు, ఈ దుఃఖాలన్నింటి నుంచి కూడా శాశ్వత పరిష్కారాన్ని వెతుక్కునే దానికోసం ఈ యొక్క మనుష్య జన్మ ఉద్దేశింపబడింది అని ఎప్పుడైతే ఈ పెద్దలందరూ మరణిస్తారో, ధర్మ మార్గాన్ని చూపించే వాళ్ళు మార్గదర్శకులు లేకుండా పోతారో సమాజానికి, వాళ్ళందరూ కూడా సక్రమైన మార్గదర్శకం లేని దానివల్ల వాళ్ళందరూ కూడా తప్పులు చేసి పాపాలు చేసి నరకాల్లో వాళ్ళు శిక్షణ అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి ఇక్కడ అర్జునుడు మన తరపున భగవంతుణ్ణి అడుగుతూ ఉన్నాడు. సో అందువల్ల మనం అర్థం చేసుకోవాలా, ఈ యొక్క వర్ణాలేంటి, ఆశ్రమాలేంటి, ఈ రెండు కూడా దేనికి ఉద్దేశింపబడ్డాయి అంటే మనుష్య జన్మలో మోక్ష సాధన కోసం ఉద్దేశింపబడాయి అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకొని ఈ యొక్క విలువైన మనుష్య జీవితాన్ని మనం సద్వినియోగం చేసుకునేదానికి ప్రయత్నం చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రతినిత్యం జపించండి, ఆనందించండి, తరించండి. హరే కృష్ణ.